శ్రీ గురుచరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం శ్రీ గణేశాయనమ శ్రీ మహా శ్రీ గురుభ్యోనమ సిద్ధయోగి ఇంకా ఎలా చెప్పారు త్రివిక్రమ భారతి శ్రీగురిని నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామితో స్వామి అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేమిటి అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు రాజు వెంటనే స్వామిని పూలమాలతో అలంకరించి పల్లకీలో కూర్చోబెట్టి రాజ లాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళాడు ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనమిచ్చేవాడు త్రివిక్రముడు ఆ మూర్తిని మనస్సులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు కానీ ఆ రోజు ఎంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనమీ లేదు త్రివిక్రముడు స్వామి నృసింహ రోజు మీరు నన్నెందుకు కరుణించలేదు ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సు అంతా రోజు భంగమైంది ఇక నేనేమి చేయగలను అనే ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు వెంటనే అతని మనస్సులో సపరివారంగా గ్రామానికి వస్తున్న శ్రీగురిని దర్శనమైంది ఇప్పుడు నేను తీరంలో ఉన్నాను అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు కానీ అతనికి ధ్యానములా కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనం ఇవ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు రాజు పరివారం కూడా ఎతులులాగా కనిపించారు త్రివిక్రమ భారతి నివ్వెరపోయి అంతమంది సన్యాస శ్రీగురిని గుర్తించలేక స్వామి త్రిమూర్తి స్వరూప వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను నాపై కృపతో మీ నిజరూపం దర్శనం చేయండి ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహావతారుడే మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనము అనుగ్రహించారు ఈరోజు నా తపస్సు ఫలించింది అందువలననే మీ దర్శనం లభించింది అన్నాడు శ్రీగురుడు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానాలలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారము కనిపించారు స్వయంగా రాజు చేత వింజానాలతో వీచబడుతున్న శ్రీగురుని దివ్య మంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూశాడు అప్పుడు శ్రీగురుడు త్రివిక్రమ ఎవరిని డాంబికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము మేమిప్పుడే నిన్ను పరీక్షించాము నృసింహ భక్తుడవైన నీవు మమ్ములను ఏ కారణంగా విమర్శించావు గంభి లక్షణాలు ఏమిటో తెలుసుకోవాలని వచ్చాను నీ నృసింహుని అనుగ్రహంతో నా విషయమై ఈ సంశయమేమిటో వివరించు అన్నారు శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పటమే కాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి సద్గురుత్తమ మీరు మానవ రూపంలో అవతరించడం వల్ల నేను తెలియక మూడిని వలె ప్రవర్తించాను నన్ను క్షమించండి విదురుని వద్దకు ద్రౌపది వద్దకు అనుగ్రహించి వచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరే స్వయంగా వచ్చారు మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైన పరమేశ్వరులే పగటి వెలుగును చూడలేని గుడ్లగోబవలే అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపానే అనుకూల వాయువును ప్రసరింపచేసి ఆత్మ అనే ఒడ్డు చేర్చండి భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థుడనయ్యాను భేదబుద్ధిని సులభంగా తొలగించగల చింతామని వెళ్ళే మీరు నాకు ఈనాడు లభించారు మీరే నా ఉప ఉపాస్య దైవమైన నృసింహ స్వరూపులు శరణు శరణు అని స్థుతించాడు శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి త్రివిక్రమ నీ వ్యక్తికి సంతోషించాము నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది అదే చేస్తూ ఉండు నీకు పునర్జన్మ లేదు నీవు జీవన్ముక్తుడవై పరమాత్మలో ఐక్యము అవ్వగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠానము సమయమయ్యింది మేము ముందుగా వెళ్తాము మీరు వెనక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు తర్వాత శ్రీగురుడు స్వస్థానమైన గంధర్వపురం చేరారు కనుక నామధారక శ్రీగురుడు భగవంతుడు కాదని మానవ మాత్రుడేనని తలచేవాడు ఏడు జన్మల నరకం అనుభవిస్తాడు గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురు పాదాలను ఆశ్రయించుగాక అందరికీ అందుబాటులో ఈ గురు కథ అనబడు చలివేంద్రమును స్థాపించాము దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవించుగాక అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయి గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమః శ్రీ నృసింహ సరస్వతి నమ శ్రీ గురుచరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం ఇంతటితో పూర్తి అయింది ఇరవై ఐదవ అధ్యాయం తర్వాత వీడియోలో తెలుసుకుందాం అయితే ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి